నియమిస్తాం. ఏడుగురు పరిచారకులు. అందులో ఆరు పేర్లను ఒట్టిగానే చెప్పాడు లూకా భక్తుడు. ఇదంతా రాసింది ఎవరు? లూకా సువార్త రాసిన లూకా భక్తుడే అపొస్తలుల కార్యాలు రాశాడు. లూకా భక్తుడే ఇది కూడా రాశాడు. ఆయన చెబుతున్నాడు, ఆరుగురి పేర్లు మామూలుగా చెప్పాడు. వాళ్ళ పేర్లు ఏంటో చూడండి, ఐదో వచనం. ఈ మాట జనసమూహమంతటికి ఇష్టమైనందున వారు విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకొనిన వాడైన స్టెఫన్ అనేవాడు నంబర్ వన్ మొట్టమొదట, రెండోవాడు ఫిలిప్పు, మూడోవాడు ప్రొకోరు, నాలుగవ వ్యక్తి నికానోరు, ఐదవ వాడు తీమోను, ఆరవ వాడు పర్మెనాసు. ఈ ఆరుగురి పేర్లు ఒట్టిగానే పేర్లు చెప్పాడు. వాళ్ళ ముందు బిరుదులు కానీ విశేషణాలు కానీ ఫలానా ఫలానా అని కానీ ఏమి లేదు. ఊరికే నేమింగ్ దెమ్, పేర్లు చెప్పారు. చెప్పి ఏడవ వాడిని చెప్పాడు, నికోలాస్. అతన్ని గూర్చి ఒక వివరం చెప్పాడు. యూదుల మత ప్రవిష్టుడు అయిన నికోలాస్ అనేవాడు. యూదుల మత ప్రవిష్టుడు అంటే నా చిన్నతనంలో ఫస్ట్ నేను బైబిల్ చదివినప్పుడు అమాయకత్వం కదా, మరి నాకు గురువులు ఎవరు లేరు, అందరూ నన్ను డిస్కరేజ్ చేసిన వాళ్ళే. బైబిల్ ఎక్కువ చదివినారే, అంత ఎక్కువ చదవద్దు అన్నారు పెద్దలు. అదేంటో నాకు అర్థం కాదు ఇప్పటికి. ఎక్కువ చదవద్దురా, మెంటల్ వచ్చేస్తుంది అని. అంటే మా ఇంట్లో వాళ్ళు కాదు, బయట వాళ్ళు. కాబట్టి మరి గురువులు లేని పరిశోధనప్పుడు యూదుల మత ప్రవిష్టుడు అంటే నేనేమనుకున్నానంటే యూదా మతములో నిష్ట కలిగిన వాడు అని అనుకున్నాను నేను. చిన్నోడిని కదా అప్పుడు, ఎంత నాకు పద్నాలుగు పదిహేను ఏళ్ళు. యూదుల మత ప్రవిష్టుడు అంటే చాలా నిష్ట కలిగిన భక్తిపరుడైన యూదా మతస్థుడని అనుకున్నా. కానీ మూడోసారి బైబిల్ చదివినప్పుడు ఎందుకో ఇంగ్లీష్లో చూద్దాము అని అనిపించింది. అతడు ప్రాజలైట్. ప్రాజలైట్ అంటే ఎవరంటే యూదా మత ప్రవిష్టుడంటే యూదా మతములోకి ప్రవేశించినవాడు. He got converted into Judaism. విన్నారా? యూదా మతములోకి కన్వర్ట్ అయ్యాడు. ఒరిజినల్గా అయితే అన్యుడు.
యూదేతరుడు. ఈ యూదుల ధర్మశాస్త్రం బాగున్నది, ప్రవక్తల గ్రంథాలు బాగున్నాయి, విగ్రహము లేకుండా ఆత్మలో ఆరాధించడం బాగున్నది అని చెప్పి యూదా మతమే నా మతం అని కన్వర్ట్ అయ్యి సున్నతి చేసుకొని కన్వర్ట్ అవుతారు కొంతమంది ఆ రోజుల్లో. వాళ్ళను ఇంగ్లీష్లో ఏమంటారంటే ప్రాజలైట్స్ అంటారు. పిఆర్ఓఎస్ఈ ఎల్వైటిఈఎస్, ప్రాజలైట్స్ అంటారు. అంటే ప్రవేశించిన వాడు ప్రవిష్టుడు అన్నమాట. He got converted into Judaism. ఆ జూడాయిజములో ఉంటూ ఉంటూ క్రీస్తు సువార్తను విని అసలు యూదా మత గ్రంథాల్లో రాయబడిందంతా ఈ మెస్సియాను గూర్చే అనే సంగతి అర్థం చేసుకొని క్రైస్తవుడుగా మారాడు. యూదా మత ప్రవిష్టుడు ఇప్పుడేమో క్రైస్తవ మత ప్రవిష్టుడు. అయితే క్రీస్తు మార్గంలోకి వచ్చాడు కానీ ఆ యూదా మతం వాసన పోలేదు. యూదా మతం వాసన పోలేదు. పోనందుకు ఏం చేశాడంటే, క్రీస్తు సువార్త అంతా చాలా ఎక్సలెంట్గా ఉంది. దేవుడు నరావతారమెత్తి మన కొరకు బలిగా మరణించి లేవడం సత్యం. ఆయన యందు మన విశ్వాసం ఉంచాలి, సువార్త వినాలి, నమ్మాలి, మారు మనసు పొందాలి, నీటి మూలంగా ఆత్మ మూలంగా తిరిగి జన్మించాలి. ఇదంతా కరెక్ట్. దీనితో పాటు మనలో ప్రతి పురుషుడు కూడా సున్నతి పొందాలి. ఎందుకంటే సువార్త నమ్ముట ద్వారా మనం అబ్రహాము సంతానం అయిపోతున్నాం. మరి అబ్రహాము సున్నతి పొందాడు కాబట్టి మనమందరం సున్నతి పొందాలి. మగవాళ్ళందరూ సున్నతి పొందాల్సిందే. ఎందుకంటే సున్నతిని అబ్రహాముకు నియమించినప్పుడు దేవుడు ఏం చేశాడంటే ఇది నిత్య నిబంధన అని చెప్పాడు. ఇది నిత్య నిబంధన అంటే ఎల్లకాలము ఉండే నిబంధన. ఆ మాట ఆదికాండం పదిహేడవ అధ్యాయంలో రాయబడి ఉంది. ఈయనకు తెలిసిపోయింది, ఎందుకంటే యూదా మత ప్రవిష్టుడు కదా, కొత్తగా ప్రవేశించిన వాడు కనుక నిష్ఠ ఎక్కువ, చాలా నిష్ఠ కలిగి లేఖనాలు చదివితే ఆయనకి దొరికింది. ఆదికాండం పదిహేడవ అధ్యాయము, దయచేసి మరి పదో వచనం, నాకును నీకును పదిహేడు పది, తరువాత నీ సంతతికి మధ్య మీరు నీలో ప్రతి మగవాడును సున్నతి పొందవలెను. సున్నతి పొందవలె. పదమూడు వచనం చదవండి. నీ ఇంట పుట్టిన వాడైనా నీ వెండితో కొనబడిన వాడైనా తప్పక సున్నతి పొందాలి. అప్పుడు నా నిబంధన మీ శరీరమందు ఏమి నిబంధన? నిత్య నిబంధన. నిత్య నిబంధన అంటే కొన్నాళ్ళుండి ఆగిపోయేది కాదుగా, అది యుగయుగాలు ఉంటేనే నిత్యమైంది. యేసు ప్రభు వారు మనకు నిత్య రక్షణ ఇస్తున్నాడుగా, అది కొంతకాలం ఉంటుందా, ఎల్లకాలం ఉంటుందా? మరి నిత్య నిబంధన అంటే మరి ఇక్కడ పప్పులో కాలేశారండి మీరు. సువార్త చెప్పడం, నమ్మడం, బాప్తిస్మాలు పొందడం అంతా ఓకే. ఈ నిత్య నిబంధన మిస్ అయిపోయారు. మగవాళ్ళందరూ సున్నతి పొందాలని యూదామత ప్రవిష్టుడైన నికోలాస్ బోధ మొదలుపెట్టాడు. వీడి అనుచరులే ప్రకటన గ్రంథములోని నీకొలాయితులు. ప్రకటన రెండవ అధ్యాయంలోనికి రండి. రెండవ అధ్యాయం పద్నాలుగో వచనం, పదిహేనో వచనం చదవమ్మ. అటువలనే నీకొలాయితుల బోధను. నికోలాయిటన్స్ అంటే అర్థం ఏంటంటే the followers of Nicholas. నికోలాయితులు అంటే నికోలాసు యొక్క మహమ్మడన్స్ అంటారు, బుద్ధిస్ట్స్ అంటారు. అలాగా నికోలాసు యొక్క అనుచరులు ఒక సెక్ట్ తయారైంది, ఒక ఒక సమాజం తయారైంది ఆదిమ సంఘంలో. నీకొలాయితుల బోధనను అనుసరించు వారు నీలో ఉన్నారు, మీ మీద ఈ తప్పు మోపవలసి ఉన్నది అంటున్నాడు యేసయ్య, పునరుద్ధానుడైన యేసునాథుడు. ఏమండి, ఇంతకు ఎవరు? పెర్గము సంఘమా, జాగ్రత్త, నీ మీద తప్పు మోపుతున్నాను. నికోలాస్ బోధలు నీలో ఉన్నాయి, నేను వచ్చి వీళ్ళతో యుద్ధం చేస్తాను, జాగ్రత్త, మారు మనసు పొందన్నాడు. ఇంతకు ఆ బోధ ఏంటో ప్రకటనలో చెప్పలే. రివర్స్లో వస్తే ఈ నికోలాయితుల యొక్క మూల పురుషుడు నికోలాసును మనకు అపోస్తలుల కార్యాల్లో పరిచయం చేశాడు. పరిచయం చేసేటప్పుడే వాడు మామూలు మనిషి కాదురా, మతం మారినోడు అనే సంగతి మనకు సమాచారం ఇచ్చాడు. అన్యమతములో నుండి యూదా మతంలోకి మారి ఆ యూదా మతంలో ముఖ్యమైన సున్నతి బోధను గట్టిగా పట్టుకున్నాడు వాడు.
అతడు మళ్ళీ బాప్తిసం పొందాడు, రక్షణ పొందాడు, మంచిగా ప్రభువుని వెంబడిస్తున్నాడు. అతడు కూడా జ్ఞానము కలిగినవాడు, పరిశుద్ధాత్మను పొందినవాడు, సమాజంలో మంచి పేరు పొందినవాడు. కాబట్టే అతన్ని కూడా పరిచారకుడుగా ఎన్నుకున్నారు కదా. ఈ మూడు లక్షణాలు ఉంటేనే వాడిని ఎన్నుకోమన్నారుగా అపోస్తలులు. జ్ఞానముతోనూ పరిశుద్ధాత్మతోనూ నింపబడిన వారై మంచి పేరు పొందిన వారిలో నికోలస్ కూడా ఉన్నాడు. కానీ వాడి బుర్రకాయలు మాత్రం ఆ తుప్పింకా పోలే. మంచోడే, మంచి పేరు, కానీ లోపల మాత్రం ఆ పురుగు పోలే ఇంకా. కాబట్టి ఇక్కడ అవుట్సెట్ మెసేజ్ యొక్క ప్రారంభ దశలో ఒక పాఠం నేర్చుకోవాలి. చాలా మంచి వారిలో కూడా ఏదో ఒక దుర్బోధ అనే పురుగు ఉంటుంది. దురభిప్రాయం, వాక్య వ్యతిరేకమైన అభిప్రాయం, మానవ అభిప్రాయం ఉంటుంది. చాలా మంచోడే, మంచి పేరు పొందాడు, వాడి బుర్రకాయలో ఏదో ఒక రాంగ్ థాట్ ఉంటుంది. పరిశుద్ధాత్మ పొందాడు, వరాలు పొందాడు, ఒక రాంగ్ థాట్ ఉంటుంది. మనందరం కూడా ఆ పురుగును తుదముట్టించాలి. అపొస్తలుడైన పౌలు తన పరుగును తుదముట్టించినట్టు మనమేమో పురుగును తుదముట్టించాలి. లేకపోతే మన ద్వారా దేవుని సంఘానికి గొప్ప కీడు, నష్టము, ప్రమాదం, గలిబిలి, గందరగోళం. వాడు ఒక్కడు ఉండి ఏం చేశాడంటే, మంచి వాగ్దాటి కలిగిన వాడు కదా, మొత్తం అందరినీ కన్వర్ట్ చేసేస్తూ ఒక సెక్ట్ బై వీడు ఉన్నాడు ఇక్కడ ఎక్కడ ఆరో అధ్యాయంలో. ఇప్పుడు పదిహేనవ వచనము నుండి పదిహేనవ అధ్యాయం I'm sorry పదిహేనవ అధ్యాయంలో యూదయ నుండి కొందరు బయలుదేరారు అని చెబుతున్నాడు. వీళ్ళు ఎవరంటే నికోలాస్ యొక్క అనుచరులు, శిష్యులు. వాళ్ళు వచ్చి మొదటి వచనం పదిహేను మొదటి వచనం, కొందరు యూదయ నుండి వచ్చి మీరు మోషే నియమించిన ఆచారము చొప్పున సున్నతి పొందితేనే గాని రక్షణ పొందలేరని సహోదరులకు బోధించిరి. సహోదరులంటే రక్షణ పొంది ఆత్మతో సత్యముతో ఆరాధించుకుంటున్నటువంటి శిష్యులు. అక్కడికి వచ్చి అన్నా నేను ప్రసంగం చేస్తా అంటే వీడు యూదయ నుండి వచ్చాడు కదా, సరేనని పులిపిట అప్పగిస్తే మనందరం ఒక నూతనమైన సత్యాన్ని నేర్చుకోవాలి. లేఖనములు చెప్పిన ప్రకారం మారు మనస్సు బాప్తిస్మం అనేది అంతా మంచిదే, కానీ మనలో పురుషులందరూ తప్పక సున్నతి పొందాలి అని చెప్పి చెప్తే, అబ్బా భలే చెప్పిండ్రు రాబాయి అని చెప్పి సంఘం రెండు రెండు చీలికలు అయిపోయింది. కొందరు అరే అవునవును కరెక్ట్ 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 అని, కొంతమంది ఏమో కాదు ఇది ఇది నిజమైతే పేతురన్న ఎందుకు చెప్పలేదు, ఇది నిజమైతే, ఇది వాస్తవమైతే మనకు అపొస్తలులు ఎవరు చెప్పలేదుగా, వీళ్ళెవరు వచ్చి కొత్త బోధ చేస్తున్నారు అని గలిబిలి పుట్టింది. అరే కొత్త బోధ చేసినా కూడా బైబిల్లో నుండే చెప్తున్నాడు కదయ్యా, నమ్మాలి, లేఖనం నమ్మరా అని కొంతమంది. ప్రియులారా, ఆ పరిస్థితిలో పౌలన్న వచ్చాడు. పౌలు బర్నబా వచ్చి ఏంద్రా ఏమో చెప్తున్నారు కొత్త బోధ, కమాన్ బయట మాట్లాడదాం కూర్చొని అని విశేష వివాదము బహుతర్కము జరిగింది. యూదయ నుండి వచ్చి అన్ని ప్రాంతాల్లో ఈ బోధ వాళ్ళు వ్యాపింపజేస్తున్నారు. తర్వాత వీళ్ళందరూ కలిసి మళ్ళీ యెరూషలేముకు పోదాం. ఏంటి పేతురు యోహాను వాళ్ళు ఇదే చెప్పారా సున్నతి పొందమని? ఎందుకంటే అప్పుడు లేఖనాలు లేవు, కొత్త నిబంధన గ్రంథం లేదు. యేసయ్య బోధలు విన్నోళ్ళు ఉన్నారు, పుస్తక రూపంలో కొత్త నిబంధన గ్రంథం లేదు. కానీ యేసయ్య నోటి మాట విన్నోళ్ళు ఉన్నారుగా, వాళ్ళ దగ్గరే తెలుసుకుందామని అందరు యెరూషలేముకు మళ్ళీ వెళ్ళారు. అప్పుడు అపోస్తలులు అందరూ కలిసి వచ్చారు, పెద్దలు అపోస్తలులు. రెండవ వచనం, యెరూషలేమునకు అపోస్తలుల యొద్దకును పెద్దల యొద్దకును వెళ్ళవలెనని సహోదరులు నిశ్చయించిరి. ఐదో వచనం, పరిసయ్యుల తెగలో విశ్వాసులైన కొందరు లేచి అన్యజనులకు సున్నతి చేయింపవలెను, మోషే ధర్మశాస్త్రమును గైకొనవలెనని వారికి ఆజ్ఞాపింపవలెను అని చెప్పిరి. అరే యేసయ్య గొప్ప దేవుడు, మాకు యేసయ్య రక్షకుడు, మేము నమ్ముకుంటామన్నా అని తండోపతండాలుగా జనాలు వస్తుంటే అవతల వాళ్ళు కత్తి పట్టుకొని రే రండి రే సున్నతి చేస్తామని రెడీగా కూర్చున్నారు. రే అట్లనే మేము రామైంది వెనక్కి వెళ్ళిపోతున్నారు జనాలు. అరే యేసయ్య మన కొరకు రక్తం చిందించాడని చెప్పి ఇప్పుడు మళ్ళీ మమ్మల్ని రక్తం చిందించమంటే ఎట్లా సార్? అవసరం లేదు ఈ మతం అని సగానికి సగం మంది వెళ్ళిపోతున్నారు. పెద్ద గలిబిలి గందరగోళం. ఒక్కనికి పురుగు తుదముట్టించనందుకు ఇంత గలిబిలి అయిపోతున్నది.